శ్రావణమాసం మొదటి శుక్రవారం సందర్భంగా హన్మకొండలోని చారిత్రాత్మక వేయి స్తంభాల దేవాలయానికి భక్తులు పోటెత్తారు. ఆలయ అర్చకులు రుద్రేశ్వర స్వామివారికి ప్రత్యేక అభిషేకం నిర్వహించారు. శ్రావణమాస వేడుకలు ఆగస్టు ఇరవై మూడు వరకు ఆలయంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని అర్చకులు తెలిపారు.
అన్న మణికంఠ అన్న ఇటు చూడు, ఇటు చూడు. రెడీ అన్న అన్న ఒకసారి పైకి చూడు.
వ్రతాలు, శ్రవణ మంగళ గౌరి వ్రతాలు కానీ, వరలక్ష్మి వ్రతాలు కానీ, అదేవిధంగా రాఖీ బంధనం, రక్షాబంధనం కార్యక్రమాలు కానీ, ఇలాంటి అన్నీ కూడా అనేకమైనటువంటి నిర్వర్తించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందులో ఈ మాసమంతా శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే, శివునికి విష్ణువుకు భేదం లేకుండా పూజలు నిర్వర్తించుకునేటువంటి మాసం. ఈ మాసాన్ని కూడా ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం దేవాలయంలో పూజలు, భజనలు, అదేవిధంగా రుద్రాభిషేకాలకు చాలా ప్రాముఖ్యత. అలాంటి మాసంలో మనం ఈరోజు ప్రారంభించడం ముఖ్యంగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలైనటువంటి భద్రాజు వెంకటేశ్వర్ల దంపతులు, గాయత్రి గ్రానైట్స్, అదేవిధంగా గట్టు మహేష్ బాబు గారు, వారు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి దేవాలయానికి విశిష్టమైనటువంటి సేవలు అందిస్తున్నారు భక్తిపూర్వకంగా. ఆ విధంగా వారి ఆధ్వర్యంలో ఈరోజు ఉత్సవాలు ప్రారంభించుకోవడం జరిగింది. లక్ష తులసి అర్చనతోని భక్తులందరూ కూడా ఉదయం నుంచే తరలి వస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ప్రథమ సోమవారం ఇరవై ఎనిమిదవ తేదీ నాడు మనకు ముఖ్యంగా చాలా ప్రాముఖ్యతమైనటువంటి మాసం. నాలుగు సోమవారాలు కూడా ప్రత్యేకమైనటువంటి దినాలు.
దాని కొరకు ప్రత్యేకంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆలయ కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ గారు అన్ని ఏర్పాట్లు కూడా క్యూ లైన్ ఏర్పాటు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, విద్యుత్ అలంకరణ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, అదేవిధంగా పశ్చిమ ఎమ్మెల్యే నాగిరెడ్డి రాజేంద్ర రెడ్డి గారు ప్రత్యేకంగా ఆదేశాలు ఆదేశాలు ఇవ్వడం, దానికి అనుగుణంగా కూడా దేవాలయంలో దేవాదాయ శాఖ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రతి నిత్యం కూడా పూజా కార్యక్రమం, అన్నదానాలు, అన్న పూజలు, అదేవిధంగా లక్ష తులసి అర్చనలు, లక్ష బిల్వార్చనలు, విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా తరలి వచ్చి ముఖ్యంగా పురాతన ఆలయాల్లో పూజలు నిర్వర్తించుకోవడం వల్ల భక్తులందరూ కూడా అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఎందుకంటే ఎందరో దాతలు వందల సంవత్సరాల కింద, వేల సంవత్సరాల కింద నిర్మించిన దేవాలయాల్లో అప్పుడు చేసినటువంటి ప్రతిష్టాపన కార్యక్రమాల వల్ల దేవుడు అందులో విగ్రహంలో ప్రతిష్టాపన అయి ఉంటాడు. కాబట్టి దానికి అనుగుణంగా ఆ పూజలు నిర్వర్తించుకోవడం వల్ల సకల ఐశ్వర్యాలు, మనోభిష్టాలు నెరవేరుతాయి, సకల పాపాలు కూడా తొలగిపోతాయని చెప్పేసి మనకు పురాణాలు తెలియజేస్తున్నా. దానికి అనుగుణంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాం.